కర్ణుడు చావు అంచున ఉన్నప్పుడు శ్రీకృష్ణుని ఇలా అడుగుతాడు. చిన్నప్పుడు తల్లి వదిలేసింది, ఎవరికి పుట్టానో తెలియదు. ఒక సహాయం చేయబోయి రథం మట్టిలో ఇరుక్కుపోయేలా శాపం పెట్టించుకున్నా. గురు మీద ప్రేమతో ఒక కీటకం రక్తం వచ్చేలా కరిచినా కూడా లేవకుండా ఉన్నందుకు అప్పటి వరకు నేను నేర్చుకున్న విద్య నీతో సమానుడైన వీరుడు ముందు చివరి క్షణంలో మర్చిపోతావని పరశురాముడు శపించాడు. బ్రాహ్మణ వేషంలో ఇంద్రుడు నా కవచకుండలాలు అడిగేలా చేసింది నువ్వే. చనిపోయే ముందు నా పుణ్యాన్ని కూడా దానంగా తీసుకున్నావు. నేను చేసిన తప్పేంటి కృష్ణ అని కర్ణుడు అడగడంతో, చూడు కర్ణ, నేను పుట్టింది కారాగారంలో. పుట్టిన మరుక్షణమే తల్లిదండ్రులకు దూరమయ్యాను. సొంత మేనమామే నన్ను చంపడానికి రాక్షసులను పంపించాడు. ప్రాణంగా ప్రేమించిన రాధను దూరం చేసుకున్నాను. కురుక్షేత్ర యుద్ధం వల్ల నా వంశం నాశనం అయ్యే శాపం రాబోతోంది. అయినా సరే ధర్మం కోసం యుద్ధాన్ని నడిపిస్తున్నా. కష్టాలు అందరికీ ఉంటాయి కర్ణ, కానీ మనం ఎటు నిలబడ్డామన్నదే మన కర్మ. వీరుడువైన నీవు నిలబడ్డది అధర్మం వైపు, అందుకే మరణిస్తున్నావు కర్ణ అని శ్రీకృష్ణుడు వివరిస్తాడు.